కొంతకాలం అయిపోయిన తర్వాత, ఒక ఏడాది అయిపోయిన తర్వాత ఆ పీరియడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు సంఘాన్ని యుద్ధానికి యేసయ్య ప్రిపేర్ చేస్తారు. అప్పుడు యేసు ప్రభు చెబుతారు మనకు పరలోకంలో, భూమి మీద ఇశ్రాయేలు దేశాన్ని క్రీస్తు విరోధి అటాక్ చేస్తున్నాడు, ఇప్పుడు మనం యుద్ధానికి వెళ్ళాలి అని అంటారు. యుద్ధం ఎందుకు వస్తుంది? యుద్ధం ఎందుకు వచ్చింది అని అంటే, ఇస్రాయేలీలు ఈరోజు యేసు ప్రభుని నమ్మట్లా. ఈరోజే కాదు, యేసు ప్రభుని ఇస్రాయేలీలు రెండు వేల సంవత్సరాల క్రితం కూడా నమ్మలేదు. ఒక వచనం చదువుతాను, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చదువుతున్నాను చూడండి. యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూను నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూను ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు వల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది. ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని నిశ్చయముగా మీ చూడరని మీతో చెప్పుచున్నాను అని చెప్పారు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది అని అంటే, యేసు ప్రభు ఇస్రాయేలీలకి తానే వాళ్ళ మెస్సయ్య అని, తానే వాళ్ళు రాజని, తానే వాళ్ళ రక్షకుడని ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాల్లో, కీర్తనల గ్రంథాల్లో వాళ్ళ కొరకు ఒక మెస్సయ్య పంపబడతాడని ప్రవచనాల్లో రాయబడి ఉంది. ఆ మెస్సయ్య తానే అని యేసు ప్రభు తనను తాను ఇస్రాయేలీలకి ప్రజెంట్ చేసుకున్నాడు, ఇస్రాయేలీలకి చూపించాడు. తండ్రి ప్రామిస్ చేసిన రాజు, ఇశ్రాయేలు రాజు తానే అని యేసు ప్రభు ప్రత్యక్షపరుచుకున్నాడు. కానీ ఇస్రాయేలీలు, నువ్వు మా రాజువు కాదు, నీవు దేవుని కుమారుడు కాదు, నువ్వు మెస్సయ్యావి కాదు, నీకు దయ్యం పట్టింది, నీకు బయల్జేబు పట్టింది, నీవు వడ్లవాని కుమారుడివి, యేసు ప్రభుని వాళ్ళు కించపరిచి ఇశ్రాయేలీయులు రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభుని నమ్మకుండా తమ గ్రంథాల్లో, అంటే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాల్లో, కీర్తనల గ్రంథాల్లో రాయబడిన ప్రవచనాలన్నీ యేసు ప్రభులో నెరవేరుతున్నాయని వాళ్ళు గ్రహించకుండా, వాళ్ళ మెస్సయ్య ఆయనే అని తెలుసుకోకుండా యేసు ప్రభుని సిలువేశారు. ఆ సిలువ వేయబడే ఆఖరి దినాల్లో, ఆఖరి వారంలో యేసు ప్రభు ఒలివ కొండ మీదకి వెళ్ళి కూర్చున్నారు యెరూషలేములో. ఆ కొండ మీద కూర్చుని ఎగ్జాక్ట్గా దాని వైపు చూస్తా, యెరూషలేం వైపు చూస్తా యేసు ప్రభు కళ్ళంటి నీళ్లు పెట్టుకుని ఏడ్చేశారు. యేసు ప్రభు చెప్పారు, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపేదానా, నీ దగ్గరికి పంపబడిన వాళ్ళని రాళ్లతో కొట్టేదానా, నేను నిన్ను ఎన్నోసార్లు కోడి తన పిల్లలను తన రెక్కల కిందకి ఎలాగో చేర్చుకునిద్దో అలాగ చేర్చుకోవాలని ట్రై చేశాను, కానీ నువ్వు వినలా, కాబట్టి నేను నిన్ను విడిచిపెట్టేసేస్తున్నాను. మీరు నన్ను సిలువేస్తారు, మీరు నన్ను చంపేస్తారు, నేను నా ప్రాణం పెడతాను, నేను చనిపోయి పునరుద్ధానుడై వెళ్ళిపోతాను. మీకు రక్షకుడు కావాలి అని అంటే మీరు నన్ను పిలిచేంత వరకు నేను మరలా మీ దగ్గరికి రాను అని చెప్పారు. అదే వచనం, అది మళ్ళీ చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై నా ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను అని చెప్పారు. అంటే అర్థం ఏంటి అని అంటే, మనం సంఘం సంఘం అని అంటే మన అందరం మనం ఎత్తబడి పరలోకంలోకి వెళ్తాం. మనం పరలోకంలో ఉంటాం, యేసు ప్రభుతో ఉంటాం, బహుమానాలు తీసుకుంటాం. యేసు ప్రభుతో సంఘానికి వివాహం జరిగిద్ది. యేసు ప్రభు ఒక ఏడాది పాటు పరలోకంలో మనల్ని అక్కడ పెట్టి ఆయన మనతో తీరికగా ఉండి మనల్ని సంతోషపరుస్తూ ఉంటారు. కానీ ఇశ్రాయేలీలు పరలోకంలోకి రారు. ఎందుకు రారు అని అంటే, ఆ సంఘం ఎత్తబడే టైంలో వాళ్ళు ఇశ్రాయేలీలు యేసు ప్రభు నమ్మరు. ఒక వ్యక్తి పరలోకానికి ఎలా వెళ్తాడు అని అంటే యేసయ్యని విశ్వసించాలి, యేసు రక్తంలో తమ పాపాలు కడుక్కోవాలి, యేసయ్యకి తమ జీవితాన్ని అప్పగించుకోవాలి. ఈ చేసినప్పుడే సం ఎత్తబడే సంఘంలో ఆ వ్యక్తి ఉంటాడు.
మీరు గనక యేసు ప్రభు నమ్ముకుని ఉంటే, మీరు గనక యేసు రక్తంలో మీ పాపాలు కడుక్కుని ఉంటే, మీరు గనక యేసయ్యకి మీ జీవితాన్ని సమర్పించుకొని ఉంటే మీరు గ్యారంటీగా ఉంటారు. కానీ ఇస్రాయేలీలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇస్రాయేలీలు రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఇశ్రాయేలు దేశంలో అడుగుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రోజు వరకే ఇస్రాయేలీలు యేసు ప్రభుని నమ్మట్లా. ప్రపంచమంతా యేసయ్యని నమ్ముతుంది, కానీ ఇస్రాయేలీలు నమ్మట్లా. ఇస్రాయేలీలే నమ్మాలి, వాళ్ళ కోసమే యేసు ప్రభు మొదట వచ్చారు. కానీ వాళ్ళు నమ్మట్లా. కాబట్టి వాళ్ళు పరలోకంలోకి రారు. యేసు ప్రభు వాళ్ళకి చెప్పిన ఆఖరి మాట ఏంటంటే, మీరు నన్ను పిలిచేంత వరకు ఇక నేను రానని చెప్పారు. యేసు ప్రభు మళ్ళీ యెరూషలేములో అడుగు పెట్టాలి అని అంటే ఇస్రాయేలీలు ఆకాశం వైపు చేతులెత్తి ఏడవాలి. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పాలంటే, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని వాళ్ళు మళ్ళీ అరవాలి. ప్రభువా మా కోసం రానాయనా, మమ్మల్ని రక్షించు అని అనాలి. అలా ఎప్పుడు జరిగిద్ది? అలా ఎప్పుడు జరిగిద్దో తెలుసా? సంఘం ఎత్తబడిన తర్వాత. అప్పుడు క్రైస్తవుడు అనేవాడు ఈ భూమి మీద ఉండడు. క్రైస్తవుడు అనేవాడు ఎప్పుడైతే ఈ భూమి మీద ఉండడో అప్పుడు ఇస్రాయేలీలకి సపోర్టుగా ఎవరు ఉండరు. ఇప్పుడు ఈరోజు ఇస్రాయేలీలకి సపోర్టుగా ఉన్న దేశాలు కేవలం క్రిస్టియన్ కంట్రీస్. ఇస్రాయేలీలకి ఎవరైనా సపోర్ట్ ఇస్తున్నారు అని అంటే అది దేవుణ్ణి బట్టి సపోర్ట్ ఇస్తారు. రెండవది, ఇస్రాయేలీలకి ఎవరైనా ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు అని అంటే ఇశ్రాయేలీల దగ్గర టెక్నాలజీ ఉంది, నాలెడ్జ్ ఉంది, జ్ఞానం ఉంది. వాళ్ళకున్న టెక్నాలజీ ప్రపంచంలో ఇంకెవరికి లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పటి వరకు ఇవ్వబడిన నోబెల్ ప్రైజెస్ అన్నింటిలోకెల్లా డెబ్బై ఐదు శాతం నోబెల్ ప్రైజులు కేవలం ఇస్రాయేలీలకే వచ్చినాయి. వాళ్ళకంత నాలెడ్జ్ ఉంది, జ్ఞానం ఉంది. ఇస్రాయేలీలకి సపోర్ట్ కావాలి అని అంటే అది క్రైస్తవులు చేస్తారు, లేదా ఇశ్రాయేలీల దగ్గర నుంచి మేలు పొందుతున్న దేశాలు చేస్తారు. సంఘం ఎత్తబడింది అనుకోండి, అప్పుడు క్రైస్తవులందరూ పరలోకానికి వెళ్ళిపోతారు. ఇక మిగిలిండేది అన్యజనులు. ఈ అన్యజనులు ఆ రోజు క్రీస్తు విరోధి యొక్క కంట్రోల్లో ఉంటారు. క్రీస్తు విరోధి ఈ అన్యజనులందరినీ వెంట పెట్టుకుని ఇశ్రాయేలీల మీద యుద్ధం చేయటానికి వెళ్తాడు.
ఇశ్రాయేలీల మీద యుద్ధం ఎందుకు చేయాలనుకుంటాడు? క్రీస్తు విరోధి ఏంటంటే వాడు నేనే దేవుణ్ణి అని చెబుతాడు. ఆ రోజు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వాడిని తమ దేవుడిగా అంగీకరిస్తారు. కానీ ఇస్రాయేలీలు ఒప్పుకోరు. ఇస్రాయేలీలు యెహోవాయే దేవుడు అంటారు. అక్కడ ప్రాబ్లం వచ్చింది. మనమందరం పరలోకంలో ఉండినప్పుడు, ఈ ఇస్రాయేలీలు ఒంటరిగా భూమి మీద ఉండినప్పుడు క్రీస్తు విరోధి వారి మీద యుద్ధం చేయటానికి వెళ్తాడు. ఎలా వెళ్తాడు? జకరియా గ్రంథం పద్నాలుగో అధ్యాయం, జకరియా గ్రంథం పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతాను. మీ బైబిల్స్ ఓపెన్ చేయండి. జకరియా గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి. ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణంలోనే విభాగింపబడును. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణంలో సగము మంది చెరపట్టబడిపోవుదురు. అయితే శేషించువారు నిర్మూలము కాకుండా పట్టణంలో నిలుతురు అని రాయబడింది. ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో మనం యుద్ధం చూస్తున్నాం. ఒకవైపు లెబనాన్ నుంచి హిజ్బుల్లా వాళ్ళు రాకెట్స్ని, బాంబుల్ని ఇస్రాయేల్ దేశం మీద వేస్తున్నారు. ఇంకోవైపు నుంచి హమాస్ తీవ్రవాదులు ఇస్రాయేల్ దేశం మీద బాంబులు వేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు ఈ గొడవకి కారణం ఏంటి? ఇస్రాయేల్ దేశంలో అక్టోబర్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో. ఆ రోజు ఏడో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడులో హమాస్ తీవ్రవాదులు వాళ్ళు గన్స్ పట్టుకుని డైరెక్ట్గా ఇస్రాయేల్ దేశంలో ఓపెన్గా వచ్చి కనబడిన వాళ్ళని కనబడినట్టు కాల్చేసేసారు. ఇస్రాయేలీని, స్త్రీలని, పురుషుల్ని, పిల్లల్ని చంపేశారు. కొంతమందిని హమాస్ తీవ్రవాదులు బందీలుగా పట్టుకుని పోయారు. ఇప్పుడు ఆ బందీల్ని విడిపించడం కోసమే యుద్ధం చేస్తున్నారు. ఇంతకాలం యుద్ధం జరుగుతుంది. కారణం ఏంటి అని అంటే, హమాస్ తీవ్రవాదులు బహిరంగంగా ఇశ్రాయేలు దేశంలోకి వెళ్ళి ఇస్రాయేలీల్ని కనబడిన వాళ్ళని కనబడినట్టు కాల్చేసి దొరికిన వాళ్ళని దొరికినట్టు చెరలోకి తీసుకుని పోయారు. ఇది చాలా చిన్నదే, కానీ కొద్ది రోజుల్లో సంఘం ఎత్తబడిన తర్వాత ఏం జరిగిద్ది అంటే, యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి అనేవాడు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో మాట్లాడి అన్ని దేశాలని వెంట పెట్టుకుని ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేయటానికి రాబోతున్నాడు. చూడండి ఆ వచనము, జకరియా గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండో వచనం. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. దేవుడు పర్మిషన్ ఇవ్వబోతున్నాడు క్రీస్తు విరోధికి, యాంటీక్రైస్ట్కి. ఈ యాంటీక్రైస్ట్ అనేవాడు ఈ భూమి మీద ఆ రోజు ఏ ఏ అన్య దేశాలు అన్యజనులు ఉంటారో వాళ్ళందరినీ వెంట పెట్టుకుని యెరూషలేము మీద యుద్ధం చేయటానికి వస్తాడు. మరి మనం ఎక్కడ ఉంటాం? అప్పటికి సంఘం ఎత్తబడిద్ది. ఆ రోజు మనం పరలోకంలో ఉంటాం. ఆ రోజు మనం దేవుని సన్నిధిలో ఉంటాం, దేవుని సముఖంలో ఉంటాం. యేసు ప్రభు మనతో తీరిగ్గా కూర్చుని ఉంటారు, మనల్ని సంతోషపరుస్తూ ఉంటారు. ఆ రోజు గొర్రెపిల్ల వివాహ మహోత్సవం జరుగుతుంది. ఆ కాలంలో, ఆ ఏడాది కాలం ముగింపులో ఈ భూమి మీద క్రీస్తు విరోధి ఈ అన్యజనులందరినీ వెంట పెట్టుకుని యెరూషలేం మీద యుద్ధం చేయటానికి వెళ్తాడు. వెళ్ళి ఏం చేస్తాడు? తర్వాత పట్టణము పట్టబడును. పద్నాలుగో అధ్యాయం, జకరియా గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణంలో సగం మంది చెరపట్టబడిపోదురు అని రాయబడింది. ఆ రోజు ఇస్రాయేలీల్ని ఈ ప్రపంచ దేశాల నుంచి వచ్చిన సైన్యం, క్రీస్తు విరోధి సైన్యం ఇస్రాయేలీల్ని చంపుతారు, స్త్రీలని పాడు చేస్తారు, ఇండ్లని దోచుకుంటారు, దేశాన్ని నాశనం చేయటం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఇస్రాయేలీల్ని రక్షించడానికి అమెరికా రాదు. అప్పుడు ఇస్రాయేలీల్ని రక్షించడానికి ఇప్పుడున్న ఏ దేశము ముందుకొచ్చి సాహసం చేయదు. విడవబడిన వాళ్ళందరూ ఇస్రాయేలీల్ని అసహించుకుంటారు, ఇస్రాయేలీని ద్వేషిస్తారు, ఇస్రాయేలీలకు వ్యతిరేకంగా మాట్లాడతారు. అప్పుడు ఇస్రాయేలీలు నాశనం అవుతారు. వాళ్ళను రక్షించే రక్షకుడు ఉండడు. అప్పుడు ఇస్రాయేలీలు ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తారు. అప్పుడు తెలుసుకుంటారు, మేము ఎన్ని రోజులు క్రీస్తు విరోధిని మా రక్షకుడుగా అంగీకరించామో, వీడే మా మెస్సయ్య అనుకున్నామో, మేము మోసపోయామో, ఇప్పుడు వీడే మాకు విరోధంగా సైన్యాన్ని తీసుకుని వచ్చాడు, మా నిజమైన మెస్సయ్యాని మేము మిస్ అయిపోయాము అని చెప్పి ఆ రోజు యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకుని ఇస్రాయేలీలు యెరూషలేము పట్టణం నుండి ఆకాశం వైపు తమ కన్నులెత్తి చేతులెత్తి రక్షకుణ్ణి పిలుస్తారు. యేసయ్యా, రెండు వేల సంవత్సరాల క్రితము మీరు మమ్మల్ని రక్షించడానికి వచ్చారు. ఆ రోజు కోడి తన పిల్లల్ని తన రెక్కల కిందకి ఎలాగో చేర్చుకునిద్దో మీరు అలా చేర్చుకోవాలని అనుకున్నారు, కానీ మేము నీ మాట వినలేదు. ఈరోజు మేము క్రీస్తు విరోధిని నమ్మాము, వాడు మమ్మల్ని మోసం చేశాడు, మా స్త్రీలను పాడు చేస్తున్నాడు, మా పిల్లల్ని చంపుతున్నాడు, మమ్మల్ని చెరలో పెడుతున్నాడు, మమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవరూ లేరు, ఏ దేశము మాకు సహాయం చేయట్లేదు, మాకు ఆయుధాలు లేవు, నాయనా మేము నాశనం అయిపోయాం ప్రభా, మమ్మల్ని రక్షించే వాళ్ళు ఈ భూమి మీద ఎవరూ లేరు, యేసయ్యా మమ్మల్ని రక్షించు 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 అని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగా. కానీ ఆ రోజు నూట పద్దెనిమిదో కీర్తనలో ఉన్న ఆ మాటను ఎత్తి వాళ్ళు ఎలుగెత్తి ఆకాశంలోకి మొర పెడితే ఆ మొర మనము పరలోకంలో ఉన్నప్పుడు, సంఘం పరలోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి ఆ మొర వచ్చింది. అప్పుడు యేసు ప్రభు ఏం చేస్తారో తెలుసా? అప్పుడు ఆ పరలోకంలో ఉన్న ఆ సంఘాన్ని వెంట పెట్టుకుని భూమి మీదకు వస్తారు. అప్పటికి వివాహం అయిపోయింది, హనీమూన్ పీరియడ్ అయిపోయింది, మనం బహుమానాలు తీసుకుంటాం. ఆ రోజు అప్పుడు యేసు ప్రభు మనతో చెబుతారు, భూమి మీద అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు సంతతి అయిన ఇస్రాయేలీలు నా బిడ్డలు, వాళ్ళని క్రీస్తు విరోధి అటాక్ చేశాడు, మనం వెళ్దాం రండి అని యేసు ప్రభు మనల్ని వెంట పెట్టుకుని పరలోకం నుండి భూమి మీదకు తీసుకొస్తారు. అప్పుడు ఈ ఈ యుద్ధం జరిగిద్ది.